మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతాపారాయణానికి హృదయపూర్వక స్వాగతం. Karma Sanyasa Yoga మూడవ శ్లోకం. జ్ఞేయః స నిత్య సన్యాసీ యో న ద్వేష్టి న కాంక్షతి నిర్ద్వంద్వో హి మహాబాహో సుఖం బంధాత్ ప్రముచ్యతే. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి నిష్కామ కర్మయోగి గురించి తెలియజేస్తూ ఉన్నాడు. మహాబాహో, గొప్ప బాహుపరాక్రమం కలిగినటువంటి అర్జున, యో న ద్వేష్టి న కాంక్షతి, ఎవడైతే ఎవరిని ద్వేషింపడో, దేనిని ఆశింపడో, దేనిని వాంఛింపడో, దేనిని కోరడో, జ్ఞేయస్స నిత్య సన్యాసి, అలాంటి కర్మయోగిని ఎల్లప్పుడూ సన్యాసిగా గుర్తించుకో, సన్యాసిగా భావించు. నిర్ద్వంద్వోహి, ఎందుకంటే అతడు ద్వంద్వములను అధిగమించినవాడు, ద్వంద్వములను త్యజించినవాడు. సుఖం బంధాత్ ప్రముచ్యతే, కాబట్టి అత్యంత సులభంగా ఈ సంసార బంధముల నుండి ముక్తిని పొందగలడు. కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మ సన్యాసం అంటే ఏంటో చాలా చక్కగా నిర్వచిస్తూ ఉన్నాడు. కేవలం కాషాయ వస్త్రాలను ధరించడమో, పెళ్ళాం పిల్లలను వదిలేయడమో, ఏ కర్మలు చేయకుండా సోమరిగా ఉండటమో సన్యాసం కాదు. రాగద్వేషాలను త్యజించటమే సన్యాసం అంటున్నాడు. రాగద్వేషాలు త్యజించిన వాడే, ఆ ద్వంద్వాలను అధిగమించిన వాడే సన్యాసి అను అంటున్నాడు. అలాంటి సన్యాసియే మోక్షాన్ని పొందగలుగుతాడు, సంసార బంధాల నుంచి ముక్తిని పొందగలుగుతాడు. ఈ రాగద్వేషాల నుంచి ఎలా మనం బయటపడాలి? శ్రీకృష్ణ పరమాత్మే జ్ఞాన విజ్ఞాన యోగంలో అర్జునునికి ఉపదేశిస్తాడు. ఏషాం త్వంతగతం పాపం జనానాం పుణ్యకర్మణాం తే ద్వంద్వమోహ నిర్ముక్త భజంతో మాం దృఢవ్రతాః. జనానాం పుణ్యకర్మణాం, పుణ్యకర్మల చేత, సత్కర్మల చేత, దాన ధర్మాల చేత, పరోపకారం చేత, ఇలాంటి సత్కర్మల చేత ఎవరైతే తమ పాపాలను నశింపజేసుకుంటారో వారు ద్వంద్వమోహ నిర్ముక్తాః, ఈ ద్వంద్వాల నుంచి విముక్తి పొందుతారు, ఆ మోహము నుంచి బయటపడతారు. రాగద్వేషాలు కావచ్చు, సుఖదుఖాలు కావచ్చు, శీతోష్ణాలు కావచ్చు, లాభ నష్టాలు కావచ్చు, ఈ ద్వంద్వాల నుంచి విముక్తి పొందితేనే, విముక్తి పొంది భజంతో మాం దృఢవ్రతాః, ఎప్పుడైతే ద్వంద్వాల నుంచి బయటపడతారో అప్పుడు భగవంతుణ్ణి నిశ్చలమైనటువంటి దృఢమైనటువంటి సంకల్పంతో భక్తితో సేవిస్తారు. తత్ఫలితంగా బ్రహ్మజ్ఞానాన్ని పొందుతారు, మోక్షాన్ని పొందగలుగుతారంటున్నాడు. ఇక్కడ సుఖ దుఃఖాలు, మనకి కార్ అంటే చాలా ఇష్టం, ఆ ఇష్టం అనటమే రాగం. ఆ కారును కొన్నాము, కారులో ప్రయాణం చేస్తున్నాము, చాలా సుఖవంతంగా చాలా సౌఖ్యంగా ఉంది, ఇదే సుఖం. కారుకి యాక్సిడెంట్ అయింది, దుఃఖం. సుఖ దుఃఖాలు, రాగద్వేషాలు. ఒక పిల్లవాడికి సెల్ ఫోన్లో వీడియో గేమ్లు ఆడటం అంటే చాలా ఆసక్తి, చాలా కోరిక, చాలా అభిలాష, ఇదే రాగం. వాడు ఆ విధంగా వాడు ఆ కంటి చూపు దెబ్బ తీసుకుంటున్నాడు, కాలం వృధా చేసుకుంటున్నాడు, చదువు పాడు చేసుకుంటున్నాడని అక్కో అన్నో తల్లో తండ్రో ఎవరో అడ్డుపడ్డారు. వద్దు, నువ్వు సెల్లు చూడొద్దు, గేమ్స్ ఆడొద్దు అని. వాడికి వెంటనే వారిపైన కోపం, కోపమే ద్వేషంగా పరిణమిస్తుంది. ఇది రాగద్వేషాలు. ఆ మమకారమే రాగం, ఆ వాటిపైన కోపం జనించడమే ద్వేషం. వస్తువులపైన కావచ్చు, వ్యక్తులపైన కావచ్చు, కలిగేటటువంటి ఆ కోపము, ఆ క్రోధమే ద్వేషం. ఈ రాగద్వేషాలు మానవుడికి ప్రబల శత్రువులు. రాగద్వేషాలను తొలగించుకుంటేనే మన హృదయం పవిత్రమవుతుంది. ఎప్పుడైతే హృదయం పవిత్రమవుతుందో అప్పుడు భగవంతుణ్ణి మనం స్థిరంగా ధ్యానం చేయగలుగుతాం. అలా రాగద్వేషాలు మనలో సమసిపోని క్షణంలో నువ్వు ధ్యానం చేయాలని కూర్చున్నా నీకు ఆటంకాలు ఎదురవుతాయి. నువ్వు స్థిరంగా ధ్యానం చేయలేవు. ఎందుకు అంటే నీ మనస్సులో ఆ పాప పంకిలం ఉంది. నువ్వు భగవంతుడికి సంబంధించి కొన్నిసార్లు ఒక యజ్ఞం చేయాలనుకుంటావు, కానీ ఏవో ఆటంకాలు వస్తాయి. ఎందుకు వస్తున్నాయి అంటే నీవు చేసినటువంటి ఆ పాప కర్మలు ఇంకా నిన్ను వేధిస్తున్నాయి. ఎలా పాపకర్మల నుంచి మనం విముక్తి పొందడం? పుణ్యకర్మల ద్వారా, సత్కార్యాలు, దాన ధర్మాలు చేయటం, పరోపకారం చేయటం, సత్యం మాట్లాడటం, అహింసను ఆచరించటం, సమస్త జీవరాశి పట్ల దయతో ప్రేమతో ఉండటం, ఇవన్నీ మన పాపాలను తొలగిస్తాయి. ఎప్పుడైతే పాపాలు తొలగిపోతాయో, హృదయం నిష్కల్మషమవుతుందో, హృదయం పరిశుద్ధమవుతుందో అప్పుడు నువ్వు ధ్యానం చేయగలుగుతావు. అప్పుడు భగవంతుణ్ణి నువ్వు దృఢంగా ప్రార్థన చేయగలుగుతావు, సేవించగలుగుతావు. తత్ఫలితంగా దైవానుగ్రహం చేత సంసార బంధము నుండి విముక్తుడవై మోక్షాన్ని పొందగలుగుతావు. ఇలా రాగద్వేషాల నుంచి విముక్తి కాకుండా తిరిగి రాగద్వేషాలను జయించినటువంటి ఒక గొప్ప మహర్షి, గొప్ప రాజు Vishwamitra ఉడు. Vishwamitra ఉడు స్వతహాగా సుక్షత్రియుడు. అయితే ఒకానొక సందర్భంలో తన సైన్యాన్ని తీసుకుని దండయాత్రకు వెళ్తూనో ఆ సందర్భంలో వశిష్ఠ మహర్షిని దర్శిస్తాడు. ఆ వశిష్ఠ మహర్షి వద్ద శబల అనేటటువంటి కామధేను ఉంది. ఆ కామధేనువు విశ్వామిత్రుడి సమస్త పరివారానికి, సేవకులకు, సైన్యానికి అంతటికీ కూడా క్షణాలలో షడ్రసోపేతమైనటువంటి భోజనాల్ని సిద్ధం చేస్తుంది. అది చూసినటువంటి విశ్వామిత్రుడికి రాగం కలుగుతుంది. ఆ శబల నాకు కావాలి. వశిష్ఠుడు, లేదు, అది నా ఆశ్రమానికే మూలము, నేను చేసేటటువంటి యజ్ఞయాగాదులకు అన్నింటికీ ఆ గోక్షీరం కావాలి, నాకు శబల ఒక అవసరం అవసరమైనటువంటిది, నేను ఇవ్వలేనంటాడు. Vishwamitra ఉడు ఆ రాగము నుంచి ద్వేషంగా పరిణమిస్తుంది. ఆ శబల ఒక రత్నం లాంటిది. రత్నం రాజుల వద్ద ఉండాలి. ఇన్నాళ్ళు నీ వద్ద ఉంచుకున్నావు, ఇది నా దగ్గర ఉండాలి అని బలవంతంగా తీసుకుపోబోతాడు. అప్పుడు శబల నుంచి ఉత్పన్నమైనటువంటి గొప్ప సైన్యం విశ్వామిత్రుడి యొక్క సమస్త సైన్యాన్ని ధ్వంసం చేస్తుంది. Vishwamitra ఉడు తన కుమారుల్ని వశిష్ఠుడిపైకి పురికొల్పబోతాడు. వంద మంది కుమారుల్ని వశిష్ఠుడిపైకి వాళ్ళు రాబోతే వశిష్ఠుడు ఒక చిన్న హుంకారం చేస్తాడు. మొత్తం విశ్వామిత్రుడి కుమారులంతా భస్మమవుతారు. Vishwamitra ఉడు ఆ ఓటమిని అంగీకరించలేక ఇంటికెళ్ళి ఉన్న ఒక్క కుమారునికి రాజ్యాన్ని అప్పగించి హిమాలయాలకెళ్ళి పరమశివుని గురించి తీవ్రమైన తపస్సు చేస్తాడు. శివుడు ప్రత్యక్షమైతే ధనుర్వేదాన్ని, అస్త్రశస్త్రాల్ని కోరతాడు. ఆ అస్త్రశస్త్రాల్ని తిరిగి వశిష్ఠుడి వద్దకు వచ్చి ప్రదర్శిస్తాడు. ఆ ద్వేషంతోనే వశిష్ఠుడిపైకి బ్రహ్మాస్త్రాన్ని కూడా ప్రయోగిస్తాడు. సమస్త అస్త్రశస్త్రాల్ని కూడా వశిష్ఠుడు తన బ్రహ్మదండం చేత ఆపేస్తాడు. అప్పుడు అర్థమవుతుంది విశ్వామిత్రునికి, ఇది బ్రహ్మర్షులు, ఆ బ్రహ్మదండం బ్రహ్మజ్ఞానం కలిగితేనే నేను వశిష్ఠుని జయించగలుగుతాను అని మళ్ళీ వెళ్తాడు, మళ్ళీ తపస్సు చేస్తాడు.
అనేకసార్లు ఈ తపస్సులు చేయడం, ఆ తపస్సు ద్వారా లభించినటువంటి ఆ ఫలాన్ని, ఆ సంపదను మళ్ళీ పోగొట్టుకుంటాడు. ఒక సందర్భంలో త్రిశంకుడనే రాజును సశరీరంగా స్వర్గానికి పంపించడం కోసం తన తపఃఫలాన్ని ఖర్చు చేస్తాడు. అయితే దేవతలు త్రిశంకుడు వశిష్ఠుడి పుత్రుల చేత శపింపబడ్డవాడు, అలాంటి గురుపుత్రుల చేత శపించిన వాడు సశరీరంగా స్వర్గానికి అనర్హుడు అని నెట్టేస్తారు. ఆ త్రిశంకుడి కోసమే త్రిశంకు స్వర్గం నిర్మించి ఏర్పాటు చేస్తాడు. ఆ విధంగా తన తపశ్శక్తిని కోల్పోతాడు. మరొక సందర్భములో మేనకతో మోహంలో పడతాడు. ఆ మేనకా విశ్వామిత్రులకు జన్మించినదే శకుంతల. కణ్వ మహర్షి ఆ బిడ్డకు శాకుంతలములనే పక్షులు నీడపడుతూ రక్షణిస్తున్నాయి కాబట్టి శకుంతల అని నామకరణం చేశాడు. ఆ శకుంతలా దుష్యంతులకు జన్మించిన వాడే భరతుడు. అదొక చరిత్ర. Vishwamitra ఉడు మోహాన్ని జయించలేకపోయాడు. మళ్ళీ తపస్సు చేస్తాడు. మరొక సందర్భంలో ఇంద్రుడు రంభను పంపిస్తాడు. ఆ విధంగా తాను కామక్రోధలు కామక్రోధాలను జయించినాను అనుకొని గ్రహిస్తాడు పరిస్థితుల్ని. ఋతువు కాని ఋతువులో అప్పుడు వసంతం ఏర్పడటం, అప్పుడు వృక్షాలకు పువ్వులు పుష్పించటం, కోకిలలు గానం చేయటం, ఇదంతా ఇంద్రుడు చేసిన మాయ అని గ్రహించి రంభను పదివేల సంవత్సరాలు రాయిగా ఉండమని శపిస్తాడు. అంటే క్రోధాన్ని జయించలేకపోతాడు. ఇలా కామక్రోధాలని జయించలేక తపస్సు చేసి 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 మళ్ళీ తీవ్రమైన తపస్సు చేసి బ్రహ్మను గురించి బ్రహ్మర్షిగా Vishwamitra ఉడు ఒక క్షత్రియుడు అయినప్పటికీ కూడా తన తీవ్రమైనటువంటి తపశ్శక్తి చేత, పట్టుదల చేత ఎన్ని ఉత్థాన పతనాలు, పడిపోవడం లేయడం, పడిపోవడం లేయడం, అలా చివరికి గొప్ప తపస్సు చేసి బ్రహ్మను మెప్పించి బ్రహ్మర్షిగా వరాన్ని పొందుతాడు. వశిష్ఠుడి చేత బ్రహ్మర్షిగా పిలిపించుకోవాల్సింది అంటాడు. అప్పుడు దేవతలు వెళ్ళి వశిష్ఠుడిని పిలిపించి, వశిష్ఠుడే బ్రహ్మర్షి Vishwamitra రమ్మని ఆహ్వానిస్తాడు, పిలుస్తాడు. ఆ విధంగా Vishwamitra ఉడు వశిష్ఠుడి పాద ప్రక్షాళనం చేసి ఆయనకు నమస్కరిస్తాడు. ఏ వశిష్ఠుడిపైన ద్వేషంతో తాను క్షత్రియుడైన ఈ మార్గంలో ప్రయాణించాడో చివరికి ఒక బ్రహ్మర్షిగా మారాడు. అంటే తన రాగద్వేషాలను జయించాడు. ఎలా అంటే తపస్సు ద్వారా.
అయితే ఈ కాలంలో మనం అలా తపస్సుతో జయించలేము. ఆయన తపస్సు ద్వారా జయించాడు. సాక్షాత్తు భగవత్స్వరూపమైన శ్రీరామచంద్రుడికే యాగరక్షణ కోసం శ్రీరామచంద్రుడిని తన వెంట తీసుకెళ్తాడు, రామలక్ష్మణుల్ని. ఆ విధంగా వారికి బల అతిబల విద్యలేమి, అస్త్రశస్త్రాలేమి, ధనుర్వేదమేమి అవన్నీ కూడా వారికి నేర్పడం ఇది ఒక చరిత్ర. కాబట్టి మనం ఈ కలియుగంలో రాగద్వేషాలను జయించటానికి సత్కార్యాలను అవలంబించటం ఒక్కటే మార్గం. సత్కార్యాల ద్వారా రాగద్వేషాలను జయించి జయించినప్పుడే మనం సంసార బంధము నుంచి ముక్తిని పొందగలుగుతాం. అలాంటి సన్యాసి కర్మయోగి అయినప్పటికీ కూడా, కర్మలు చేస్తున్నప్పటికీ కూడా అతడికి ఏ విధమైనటువంటి బంధము కలగదు. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.